హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. మన ముందుకు మంచి మంచి వెహికల్స్ తక్కువ బడ్జెట్లో కేవలం లక్షన్నర, రెండు లక్షలు, మూడు లక్షలు బడ్జెట్లో మీకు మంచి వెహికల్స్ పెడతానండి. మన దగ్గర మంచి మంచి క్వాలిటీ ఉన్న షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ ఉంటాయి. మన ఛానల్ని ఫాలో చేయండి. ప్రతిరోజు మన ఛానల్ అప్లోడ్ చేస్తాము. మంచి మంచి వెహికల్స్ ఉంటాయి. ఇది ఉప్పల్ శ్రీకార్స్ అండి. ఇక్కడ అన్ని ఫైనాన్షియల్ సౌకర్యంతో వెహికల్స్ ఇస్తారండి. మీకు కావాల్సిన వెహికల్ అన్నీ దొరుకుతాయి. ఒకసారి మొత్తం చూసుకోండి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంటాయి వెహికల్స్. ఒకసారి చూసుకోండి వెహికల్స్ అన్నీ. I twenty, డాస్టాన్, టాటా అన్ని వెహికల్స్ మన దగ్గర దొరుకుతాయి. చూసుకోండి vehicles. Two thousand twelve model i ten petrol three lakhs ఉంది రేటు. ఫిక్స్ అయితే కాదు, రేటు తగ్గిద్ది మాట్లాడుకుంటే. సో చూసుకోండి, చాలా వెహికల్స్ ఉంటాయి ఇక్కడ. హైదరాబాద్ ఉప్పల్ మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది శ్రీ కార్స్. మీరు ఒకసారి విజిట్ అవ్వండి. మన ఛానల్ ద్వారాగా మీకు పది పదివేల రూపాయలు డిస్కౌంట్ ఉంటుందండి ప్రతి ఒక్క వెహికల్ మీద. చూసుకోండి, అన్ని రకముల కంపెనీ బ్రాండ్స్ దొరుకుతాయి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంటాయి వెహికల్స్. ఒకసారి చూసుకోండి, చాలా నీట్ అండ్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంటాయి. Non accident vehicles, certificate vehicles తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. కావాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే ఫాలో చేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి ఉంటారో వాళ్ళకి మనం టెన్ టెన్ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఇప్పిస్తా అండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది. మీరు కావాలంటే ఒకసారి రాండి, మన మాట కొరకు వచ్చి చూడండి, వెహికల్స్ చూడండి, మీకు నచ్చిన రేట్లో కొనుక్కోండి.